ప్రకాశం జిల్లా దర్శిలో టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. క్రిస్మస్ సందర్భంగా పాస్టర్ దంపతులకు ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి దంపతులు పంపిణీ చేశారు. ముందుగా పాస్టర్ పెద్దలు క్రిస్మస్ సందేశం అందించారు. అనంతరం కేక్ కట్ చేసి క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, క్రైస్తవ సోదరీమణులకు తెలుగుదేశం పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని, త్వరలో పాస్టర్లకు సీఎం చంద్రబాబు శుభవార్త చెబుతారన్నారు. పదవుల కోసం, అధికారం కోసం రాలేదని, ప్రజలకు సేవ చేసేందుకు దర్శికి వచ్చానని అన్నారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు లలిత్ సాగర్, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు.
మండలాల వారీగా అందరూ భోజనం చేయండి, వచ్చి కూర్చోండి. మీ అందరికీ స్లిప్ స్లిప్పులు ఉన్నటువంటి వారికి బట్టలు అన్ని. అట్లాగే మా నగర పంచాయతీ చైర్మన్ గారైనటువంటి శ్రీ నారప్ శెట్టి.
కుటుంబ సభ్యులకు, ఐదు మండలాల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, పెద్దలకు, తండ్రి సమానులైన పాపారావు గారికి, ఈ సభను నడిపించడానికి మాకు హెల్ప్ చేస్తున్న స్టీవెన్ గారికి, పౌల్ గారికి, తలయ్య గారికి, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. Merry Christmas, happy Christmas. మరణాద December ఇరవై ఐదు పాపులను రక్షించడానికి యేసు ప్రభువు మానవ జన్మనెత్తి ఈ భూమి మీదకి వచ్చిన రోజు. ఆ రోజుని సెమీ క్రిస్మస్ వేడుకలు ఇలా మీ అందరితో ఇక్కడ సమావేశం అవుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను మీ అందరినీ ఒకసారి కలవాలని.